ఇప్పుడు మీరు ఒక స్పెషల్ మెడిటేషన్ చేయబోతున్నారు. 1111 manifestation technique. ఈ టెక్నిక్ ద్వారా మీ కోరికలను వాస్తవం చేసుకోండి. 1111 manifestation ఇది మీ జీవితంలో అన్ని రంగాలలో ఆరోగ్యం, రిలేషన్స్, కెరియర్ మరియు డబ్బు పరంగా మిమ్మల్ని సమృద్ధిలోకి తీసుకొచ్చి మీరనుకున్నవన్నీ ఆకర్షించడానికి రూపొందించబడింది. దీన్ని ప్రతిరోజు ఒక రిచువల్గా చేయవచ్చు. లోతుగా శ్వాస తీసుకోండి. సిట్ కంఫర్టబుల్లీ, కంఫర్టబుల్గా కూర్చుకొని లోతుగా శ్వాస తీసుకోండి. మెల్లగా వదలండి. Take a deep breath in. లోతుగా శ్వాస తీసుకోండి. మెల్లిగా వదలండి. మీరు ఇప్పుడు ఆ యూనివర్స్లో ఉన్న శక్తినంతా మీ లోపలికి తీసుకుంటున్నారు. ఒక గోల్డెన్ లైట్, ఒక బంగారు కలర్లో ఉన్న లైట్ మీ బాడీలోకి, మీ శరీరంలోకి ప్రవహిస్తూ ఉంది. ఆ దివ్య శక్తి మీ లోపలికి ప్రవహిస్తూ ఉంది. ఈరోజు 1111 ఇది కేవలం ఒక సంఖ్య మాత్రమే కాదు. ఇది విశ్వంలోకి మీ కోరికలను పంపించే శక్తి దీనికి ఉంది. ఈ యూనివర్స్ మీతో కనెక్ట్ అవ్వడానికి రెడీగా ఉంది. మీరిప్పుడు ఆ విశ్వంతో మీ కలలను వాస్తవం చేయడానికి ఈ మెడిటేషన్ని ప్రాక్టీస్ చేయబోతున్నారు. Take a deep breath.
మీ బ్యాక్ని స్ట్రేట్గా ఉంచండి. భూమి ద్వారా ఒక గోల్డెన్ కలర్లో ఉన్న కొన్ని కిరణాలు మీ చుట్టూరా మీకు బలాన్ని, ప్రేమని, స్థిరత్వాన్ని ఇస్తున్నాయి. మీకు బలాన్ని, ప్రేమని మరియు స్థిరత్వాన్ని ఇస్తున్నాయి. ఇప్పుడు ఆకాశం నుండి ఒక తెల్లని కాంతి మీ తలపైకి వస్తుంది. మీ తల నుండి మీ వెన్నుముక ద్వారా కిందికి ప్రవహిస్తూ భూమిలో ఉన్న శక్తితో కలుస్తోంది. మీరిప్పుడు భూమి మరియు ఆకాశం మధ్య ఈ యొక్క తెల్లని కాంతిని మీ శరీరం ద్వారా ప్రవహిస్తున్నట్టు చూస్తున్నారు. మీరు సురక్షితంగా మరియు శక్తివంతంగా, సమతుల్యంగా ఉన్నారు. ఇప్పుడు మీ శరీరంపై దృష్టి పెట్టండి. మీ శరీరం అంతా ఒక బంగారు కాంతితో ప్రవహిస్తుంది, ప్రకాశిస్తూ ఉంది. మీ శరీరంలో ఉన్న ప్రతి కణము, ప్రతి అవయవము ఆరోగ్యంతో నిండిపోయింది. మీ శరీరంలో ఉన్న ప్రతి సెల్, ప్రతి ఆర్గన్ చాలా శక్తితో నిండిపోయింది. మీ హృదయం నిశ్శబ్దంగా, శక్తివంతంగా కొట్టుకుంటుంది. మీ మనస్సులో దీన్ని రిపీట్ చేసుకోండి. నా శరీరంలోని ప్రతి కణము ఆరోగ్య కాంతితో నిండి ఉంది. నా శరీరంలోని ప్రతి కణము ఆరోగ్య కాంతితో నిండి ఉంది. మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు మిమ్మల్ని మీరు చూస్తున్నారు. నేను బలవంతుడిని. నేనెల్లప్పుడూ ఉత్సాహంగా ఉన్నాను. నా శరీరాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా శరీరాన్ని నేను సంరక్షిస్తున్నాను. మీరు ఉదయాన్నే లేచి అద్దంలో చూసుకుంటూ చిరునవ్వుతో మీతో మీరు చెబుతున్నారు, నేను ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటున్నాను. నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటున్నాను. మిమ్మల్ని మీరు చూడండి, ఆరోగ్యంగా ఉన్నట్టు. నేను ఆరోగ్యానికి ఒక ప్రతిరూపం.
నెమ్మదిగా ఇప్పుడు మీ హృదయంపై దృష్టి పెట్టండి. అది మీకు ఒక గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంది. ఒక గ్రీన్ కలర్ దాని చుట్టూ ప్రకాశిస్తూ ఉంది. ప్రతి శ్వాసతో ఆ గ్రీన్ కలర్ ఇంకా విస్తరిస్తూ ఉంది. ఆ ప్రేమని అనుభవించండి. మీకు, మీ కుటుంబానికి, మీ స్నేహితులకి అందరికీ ప్రేమను పంచుతున్నారు. మీ కుటుంబ సభ్యులందరికీ ప్రేమను పంచుతున్నారు. నేను ప్రేమను ప్రసారిస్తున్నాను. నా జీవితంలో ప్రేమతో నిండిన సంబంధాలు వస్తున్నాయి. మీ చుట్టూ ఉన్న వారందరూ మిమ్మల్ని గౌరవిస్తున్నారు. మీ చుట్టూ ఉన్న వారందరూ ఆనందంగా పరస్పరం గౌరవిస్తూ ఉన్నట్టు చూడండి. మీ ఇంట్లో శాంతి, మీ కుటుంబంలో సమతుల్యత, మీ హృదయంలో సంతోషం నిండి ఉంది. దాన్ని చూడండి. మీ రిలేషన్స్లో మీకు కావాల్సిన సపోర్ట్, హ్యాపీనెస్, ప్రేమ మరియు అన్ని విధాలుగా మీకు అన్నీ దొరుకుతున్నాయి. మీరు చాలా ఆనందంగా, సంతోషంగా, గౌరవం దొరుకుతున్నట్టు ఉంటున్నారు. నా చుట్టూ ఉన్నవారందరూ నాకు ప్రేమను పంచుతున్నారు. నేను అందరినీ ప్రేమిస్తున్నాను. మీ ఇంట్లో శాంతి, మీ కుటుంబంలో సమతుల్యత, మీ హృదయంలో ఎప్పుడూ సంతోషం ఉంది. నెమ్మదిగా ఇప్పుడు మీ కెరియర్ పైన ఫోకస్ పెట్టండి. మీ కెరియర్, మీ పర్పస్, మీ జీవన ధ్యేయం ఏంటో చూడండి. ఇప్పుడు మీ కలల మీద మీరు దృష్టి పెడుతున్నారు. ఒక బంగారు మార్గం మీద మీరు నడుస్తున్నారు. ఒక గోల్డెన్ వే పైన మీరు నడుస్తున్నారు. ఇది మీ పర్పస్ వైపుకు మిమ్మల్ని తీసుకెళ్తోంది. మీ ముందు చాలా అవకాశాలు తెరుచుకుంటున్నాయి. మీరు చేసే పని మీకు ఆనందాన్ని ఇస్తుంది. అది ఇతరుల జీవితాలను కూడా మార్చుతుంది. మీరు చేసే పని మీకు ఆనందాన్ని ఇస్తుంది. అది ఇతరుల జీవితాలను కూడా మార్చుతుంది. మీరు అనుకున్నట్టు ఇది మిమ్మల్ని, మీకు గౌరవాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. మీకు గౌరవంతో పాటు డబ్బు కూడా లభిస్తుంది.
దీన్ని మీ మనస్సులో రిపీట్ చేయండి. ఎల్లప్పుడూ నాకు డబ్బు ఈజీగా, సులభంగా అన్ని రంగాలలో నుంచి నాకు డబ్బు లభిస్తుంది. నేను విజయాన్ని సహజంగా ఆకర్షిస్తున్నాను. నేను విజయాన్ని సహజంగా ఆకర్షిస్తున్నాను. చూడండి, యూనివర్స్లో నుంచి ఒక లైట్ మీ బాడీలోకి వస్తుంది. మీ శరీరంలో ఉన్న ప్రతి సెల్ని, ప్రతి అవయవాన్ని ప్రేమతో నింపండి. మీ కెరియర్లో మీరు ఎలా ఉన్నారో చూడండి. ఎంత గర్వంతో, ఎంత కృతజ్ఞతతో, ఎంత తృప్తితో, ఎంత సంతృప్తి పడుతూ ఉంటున్నారో చూడండి. మీ కలలన్నీ నెరవేరుతున్నాయి. మీ కెరియర్లో, కొత్త బిజినెస్లో మీరు వెళ్తున్నారు. మీ టీం మెంబర్స్తో మీరు హ్యాపీగా మాట్లాడుతున్నారు. మీరు అనుకున్నంత అమౌంట్ మీకు వస్తుంది. అప్పుడు మీరు ఎంతో హ్యాపీగా మీ ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేస్తున్నట్టు చూడండి. మనీ మీకు మీరు అనుకున్నట్టు మీకు డబ్బు సులభంగా, ఆనందంగా వస్తుంది. ఇప్పుడు ఒక గోల్డెన్ వైట్ లైట్, ఒక బంగారు రంగు మీ చుట్టూ వ్యాపిస్తున్నట్టు ఊహించుకోండి. మీ చుట్టూరా, మీ ఇంట్లోకి, మీ జీవితంలోకి, మీ మనసులోకి ప్రవహిస్తూ ఉంది. మీ బ్యాంకు ఖాతా పెరుగుతూ ఉంది. డబ్బు మీకు సులభంగా, ఈజీగా వస్తుంది. మీరు అనుకున్న వ్యాపారం అభివృద్ధి చెందుతూ ఉంది. డబ్బు నాకు సులభంగా, ఆనందంగా వస్తున్నందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు. నాకు డబ్బు సులభంగా, ఆనందంగా వస్తుంది. నేను స్వేచ్ఛతో, సంతోషంగా, సమృద్ధితో నిండిన జీవితాన్ని జీవిస్తున్నట్టు చూడండి. మీరెల్లప్పుడూ సంతృప్తితో, స్వేచ్ఛతో, సమృద్ధితో, సంతోషంతో నిండి ఉన్నట్టు చూడండి. ఇప్పుడు మీ ముందు 1111 అనే సంఖ్య బంగారు కాంతితో ప్రకాశిస్తున్నట్టు చూడండి. 1111 అనే ఒక సంఖ్య బంగారు కాంతితో ప్రకాశిస్తోంది. ఆ కాంతిలోకి అడుగు వేయండి. మీ శరీరం అంతా దివ్య తరంగాలతో కంపిస్తోంది. ఆ 1111 అనే నంబర్లోకి వెళ్ళగానే ఒక గోల్డెన్ లైట్ మీ బాడీ, మీ శరీరంలోకి వస్తూ ఉంది. ఆ కాంతిలోకి అడుగు వేయండి. ఆ గోల్డెన్ కలర్, ఆ బంగారు రంగులోకి అడుగు వేయండి. మీ హృదయం అంతా నిండిపోయింది. విశ్వమా, ఇది నా కోరిక, దయచేసి దీన్ని వాస్తవం చేయు.
ఇది ఇప్పటికే నెరవేరినట్టు ఊహించుకోండి. మీరు అనుకున్న లైఫ్లో మీరు జీవిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. కృతజ్ఞతతో ఉండండి, ఆనందించండి, నమ్మండి. లోతుగా శ్వాస తీసుకోండి. ఇది ఆల్రెడీ పూర్తయినట్టు చూడండి. It is done, it is done, it is done. ఇది పూర్తయింది, ఇది పూర్తయింది, ఇది పూర్తయింది. ధన్యవాదాలు విశ్వమా, నా జీవితంలో అద్భుతాలు సృష్టించినందుకు ధన్యవాదాలు. Thank you, thank you, ధన్యవాదాలు. ఈ యూనివర్స్ నాకెప్పుడు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తున్నందుకు thank you so much. నేను ఆరోగ్యంగా ఉన్నాను, ప్రేమతో నిండి ఉన్నాను. విజయం ఎప్పుడూ నా చుట్టూరానే ఉంటుంది. Thank you, thank you, thank you, thank you, thank you universe, thank you, thank you. కొద్దిసేపు మెడిటేషన్లో ఉండండి. ఈ ఫీలింగ్ని అనుభవించండి. ఈ ఫీలింగ్ని అనుభవిస్తూ చూడండి. ఇంకా కొద్దిసేపు మెడిటేషన్లో ఉంటూ దీన్ని అనుభవించండి. ఈ 1111 అనే సంఖ్యలో మీరున్నారు. మీరు అనుకున్న గోల్స్ అన్నీ మీరు అచీవ్ చేస్తున్నారు. దాన్ని చూడండి, ఫీల్ అవ్వండి. ఫీల్ అవుతూ experience that, experience it, experience it.